కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, Nenu Mee Sirkanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను హైదరాబాద్ కేపీహెచ్బీలో ఉన్నటువంటి Chinthamani Pulao's దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడైతే రకరకాల పులావ్స్తో పాటు అదరగొట్టే దమ్ బిర్యానీలు కూడా, అది కూడా చిట్టి ముత్యాల బిర్యానీలు మన నోరు ఊరిస్తాయట. మరింకెందుకు ఆలస్యం, ఆ చింతామణి పులావ్స్లోకి వెళ్ళి ఆ పులావ్స్ను అలాగే ఇక్కడ దద్దరిల్లగొట్టే బిర్యానీస్ను టేస్ట్ చూసొద్దాం రండి. ఈ చింతామణి పులావ్స్లో అసలు ఏమేమి ఉంటాయో ఒకసారి మెనూ కార్డ్ అయితే చూద్దాం. చికెన్ జాయింట్ పలావ్ ఉంటుంది, చింతామణి ఫ్రై పీస్ పలావ్ ఉంటుంది, చింతామణి మటన్ ఫ్రై పీస్ పలావ్, అలాగే Chinthamani prawns fry piece pulao, chicken special boneless pulao అట, చింతామణి మటన్ దమ్ పలావ్ అట. ఈ దమ్ పలావ్ అయితే మాత్రం ప్యూర్ గీ చేసి చేస్తున్నారు. ఆల్రెడీ కుకింగ్ ప్రాసెస్ అంతా చూశాను. అసలు ఆ కుకింగ్ దగ్గర ఉంటేనే మనకి గుమగుమలు రేంజ్లో ఉన్నాయన్నమాట. అసలు ఆయిల్ ఎక్కడా యూజ్ చేయకుండా చిట్టి ముత్యాలు రైస్ వేసి చాలా స్పెషల్గా అయితే చేస్తున్నారు. అది కానీ లేకపోతే దమ్ బిర్యానీ చికెన్ కూడా, చికెన్ దమ్ బిర్యానీ కూడా, ఇట్లా మటన్ బాల్స్ పలావ్ కూడా ఉంటుంది వీళ్ళ దగ్గర. చింతామణి కాంబో పలావ్ కూడా ఉంటుంది. వెజిటేరియన్ పలావ్లో అయితే పన్నీర్ పలావు, జాక్ ఫ్రూట్ అంటే జాక్ ఫ్రూట్ అంటే మనకి పనస ఉంటుంది కదా, పనస పలావ్, పనస ముక్కలతో చేస్తారు. అలాగే బకెట్ పలావ్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు నేను ఏది చెప్పానో బకెట్ పలావ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అనమాట. కర్రీస్ వచ్చేపటికి chicken fry, chicken joint fry, mutton fry, prawns fry, small eggs fry. Small eggs fry కూడా చాలా స్పెషల్, చూపిస్తాను మీకు, చూస్తేనే నోరు ఊరుతుంది అనమాట. మటన్ బాల్స్ కర్రీ, నాటుకోడి ఫ్రై. అలాగే డిజర్ట్స్ విషయంకి వచ్చేసరికి జున్ను ఉంటుంది, ఆప్రికాట్ డిలైట్ ఉంటుంది. జున్ను అయితే మాత్రం స్వచ్ఛమైన అచ్చమైన పల్లెటూరు జున్ను అనమాట. ఆ ఫ్లేవర్ చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉంది, మీకు చూపిస్తాను నేను అది కూడా. అట్లాగే బాదం మిల్క్, పిస్తా మిల్క్, రోజ్ మిల్క్ ఇవన్నీ కూడా ఉంటాయి. పల్పి గ్రేప్ జ్యూస్ కూడా ఉంటుందన్నమాట. సరే, ఐటమ్స్ కూడా మీకు ఇక్కడ చూపిస్తాను, ఒక్కసారి ఇటు రండి. మటన్ మటన్ బాల్స్, ఇది యాక్చువల్గా మటన్ బాల్స్ కర్రీ.
చికెన్ చూస్తుంటే మాత్రం ఆ కలర్ కానీ ఆ చుట్టూ ఉండే గ్రేవీ కానీ అవన్నీ కూడా అదిరిపోయినాయి కదా. బాబా బాబా బాబా, ఇది చూడండి అసలు చికెన్ జాయింట్ అదుర్స్ అంతే. చికెన్ జాయింట్, నాటుకోడి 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 బా అదిరింది కదా నాటుకోడి. మంచి నాన్ వెజిటేరియన్ లవర్స్ అందరికీ కూడా మంచి విందు ఇవి. చిన్న గుడ్లు చిన్న గుడ్లు అసలు ఇక్కడ చాలా హైదరాబాద్లో ఈ మధ్య కాలంలో చాలా ట్రెండింగ్ ఇవి మాత్రం చాలా స్పెషల్గా ఉంటాయి. ఈ చిన్న గుడ్లు, ఆ చిన్న గుడ్లు చుట్టూతా గ్రేవీ, ఆ గ్రేవీ కలుపుకుని ఆ గుడ్డు అట్లా చిదిమి తింటే మాత్రం బగారా రైస్లో కానీ ఆ చిట్టి ముత్యాలు బిర్యానీస్లో కానీ అద్దరిపోతాయి. ప్రాన్స్ ప్రాన్స్ కూడా చూడండి, బా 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 బా. వీళ్ళ గ్రేవీ చాలా మసాలా గ్రేవీస్ మాత్రం చాలా స్పెషల్గా ఉన్నాయి. అంటే మనం ఆ బిర్యానీస్లో కానీ బగారా రైస్లో కానీ కలుపుకుని తింటుంటే మంచి భలే ఉంటాయి అసలు. మటన్ మటన్ ఫ్రై ఇది చాలా టెంప్టింగ్గా ఉంది కదా. పన్నీరు, అయ్యో మలై పన్నీర్ అట్ట ఇది చాలా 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 టెంప్టింగ్గా ఉంది ఈ పన్నీర్ అయితే మాత్రం. వెజ్ అంటే నాన్ వెజ్ కాదు, మేము వెజిటేరియన్ తిందాం, వెజ్ వెజ్ అని అదే నాన్ వెజ్ అని కాదు కానీ అది కూడా ఆ పన్నీర్ కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ట్రై చేస్తే అదిరిపోద్ది. సరే, ఇన్ని ఐటమ్స్ చూసిన తర్వాత నోరు ఊరిపోద్ది కదా, లైన్ చేద్దామా మరి వెళ్ళి. Hyderabad K P H B road number త్రీలో ఉన్న చింతామణి చికెన్ పలావ్స్లో కొన్ని రకాల స్పెషల్స్ అనమాట. ఇంకా పులావ్స్ కానీ బిర్యానీస్ కానీ ఇంకా చాలా రకాలు అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ప్రస్తుతం టేబుల్ మీద నా టేబుల్ మీద ఉన్న అయితే ఇది వచ్చి మటన్ దమ్ బిర్యానీ. యాక్చువల్గా ఈ టైపు బిర్యానీ ఏంటంటే మనకి బెంగళూరు సైడ్ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. కొంచెం బెంగళూరు స్టైలు అంటే వెడ్డింగ్ స్టైల్లో కూడా ఇట్లాంటి బిర్యానీస్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. చాలా స్పెషల్గా ఉంటుంది ఈ బిర్యానీ. ఎందుకంటే నేను బెంగళూరులో చాలా చోట్ల ఈ టైప్ బిర్యానీని అయితే టేస్ట్ చేశాను. వీళ్ళ ప్రిపరేషన్ కూడా ఫుల్ దీంట్లో అయితే మాత్రం ఈ దమ్ బిర్యానీలో అయితే మాత్రం ఆయిల్ యూస్ చేయకుండా ప్యూర్ గీ, మొత్తం మొత్తం అంతా కూడా ప్రిపరేషన్ అంతా కూడా గీతోనే ఈ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తారు. వీళ్ళ దగ్గర ఇంకొన్ని స్పెషల్ అంటే పలావ్స్కి కానీ మనకి బిర్యానీస్కి కానీ వీళ్ళు కాంబినేషన్గా ఇచ్చే కర్రీస్ ఉంటాయి, అవి చాలా స్పెషల్ అనమాట. ఇక్కడ మీకు కొన్ని కర్రీస్ చూపిస్తాను. ఇదైతే మనకి వెజిటేరియన్లో పన్నీరు, పన్నీర్ది ఇది. అట్లాగే ఇది వచ్చి చికెన్ ఫ్రై. ప్రతిదానికి కూడా గ్రేవీ చాలా స్పెషల్, అందుకని గ్రేవీ గురించి మళ్ళీ నేను పర్టికులర్గా చెప్పను. కానీ ఇది చికెన్ ఫ్రై, ఇది ప్రాన్స్, చిన్న చిన్న చిట్రాయిలు ఉంటాయి కదా, ఆ చిట్రాయిలు అనమాట ఇవి. ఇది వచ్చి గోట్ బాల్స్, ఇక్కడ చాలా ట్రెండింగ్ ఐటమ్ అంటే ఇది ఈ చింతామణి పులావ్స్లో. అట్లాగే నాటుకోడి, మనకి నాటుకోడి ఉంటుంది కదా, నాటుకోడి కూడా చాలా స్పెషల్గా మంచి గ్రేవీతో టెంప్టింగ్గా అయితే ఉంది. ఇది వచ్చి మటన్, మటన్. అలాగే ఇక చాలా స్పెషల్ ఈ మధ్యకాలంలో చాలా ట్రెండింగ్ ఈ చిన్న గుడ్లు. ఈ చిన్న గుడ్లు కూడా చాలా మంచి టేస్ట్ ఉంటాయి. ఇవి మనకి పులావ్స్తో కాంబినేషన్గా ఎక్కువగా వీళ్ళ దగ్గర ఉంటాయి. సో మనం కర్రీస్ కూడా కావాలనుకున్న విడిగా కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ చాలామంది ఫేవరెట్ ఐటమ్ చికెన్ జాయింట్, అదిరింది కదా మొత్తం ఆ గ్రేవీ, ఆ చికెన్ జాయింట్ చాలా పెద్దగా ఉంది ఈ చికెన్ జాయింట్ అయితే. సో అడ్రస్ అయితే క్లియర్గానే చాలా ఈజీ ఫైండింగ్, ఎందుకంటే లూలు మాల్ నుంచి ఫారం మాల్కి వెళ్ళే మధ్యలో లెఫ్ట్ సైడ్ ఉంటుంది. లూలు మాల్ దాటిన తర్వాత మనం జే టువర్డ్స్ జేఎన్టీయూ వస్తే మాత్రం ఇటు సైడ్ నుంచి లూలు మాల్ దాటిన వెంటనే ఈ ఈ పేరు ఉంటుంది మనకి, నోటెడ్ పేరే చింతామణి పులావ్. చాలా ఒక ఓల్డ్ అండ్ ట్రెడిషనల్ నేమ్ లాగా పేరైతే ఉందన్నమాట. సరే టేస్ట్ చేద్దాం. అసలు ఈ మటన్ బిర్యానీ తిని చాలా రోజులైంది ఈ టైప్లో మటన్ బిర్యానీ తిని. ఇది వచ్చి జాక్ ఫ్రూట్, అంటే మనకి పనస ముక్కల బిర్యానీ అంటారు కదా, మనకి ఎక్కువగా పెళ్ళిళ్ళు వాటిల్లో అంటే వెజిటేరియన్ చేయాలనుకున్నప్పుడు, బిర్యానీ చేయాలనుకున్నప్పుడు చాలా ట్రెండింగ్, అంటే మనకి నాన్ వెజ్ని తలపించే, అంటే దానికంటే బెటర్ అనుకునే స్టైల్లో చేయాలనుకున్నప్పుడు ఎక్కువగా ఈ జాక్ ఫ్రూట్ని యూస్ చేస్తుంటారు. ఇంచుమించు ఆ టేస్ట్ ఉంటుంది, అంతకంటే కూడా చాలా బాగుంటుంది కూడా నిజానికి. సో దాన్ని కూడా చాలా మంచి స్పెషల్గా ఇక్కడ జాక్ ఫ్రూట్తో ఒక బిర్యానీ అయితే ఒక తయారు చేశారనమాట. ఇవే కాకుండా ఇంకా చెప్పాను కదా ఆల్రెడీ చాలా టైప్స్ ఆఫ్ బగారా రైస్తో పులావ్స్ అయితే మాత్రం చాలా రకాలైతే ఉన్నాయి. టేస్ట్ చేద్దామా? చిన్న గుడ్లు కొంచెం స్పెషల్ కాబట్టి చిన్న గుడ్డు తిందాం. చిన్న గుడ్డుతో పాటు గ్రేవీ కూడా ఉంటుంది, గ్రేవీ కూడా చాలా బాగుంటుంది యాక్చువల్గా. యాక్చువల్లీ ఇక్కడ పలావ్ రైస్ ఉంటుంది కదా, అందులో కలుపుకుని గ్రేవీతో ఇది తింటే మాత్రం అదిరిపోద్ది. చిట్రాయలు, చిన్న చిన్న చిట్రాయలు యాక్చువల్లీ ఇందులో కూడా కలుపుతాం బిర్యానీలో, దేంట్లో కలుపుకున్న కాంబినేషను బాగుంటాయి ఇట్లాంటివి.
మంచి స్పైసీగా ఉంది, బాగుంది. ప్రతి ఐటెంకి కూడా ఈ మసాలా మంచి ఫ్లేవర్తో ఉన్నాయి, బాగుంది. ఆఫ్కోర్స్ ఇంకా బిర్యానీలోకి వెళ్తాను నేను. ఇంకా చికెన్ ఫ్రై ఉంది, దాని గ్రేవీ కూడా చాలా స్పెషల్గా ఉంది. ఇంకా కొంతమంది బాగా ఇష్టపడుతున్నారు. మటన్ బాల్స్ ఉన్నాయి, ఇంకా నాటుకోడి. సరే, బిర్యానీ అయితే టేస్ట్ చేద్దాం. ఈ బిర్యానీ మాత్రం కొంచెం చాలా స్పెషల్ తయారు చేశాను. మార్నింగ్ నుంచి కుకింగ్ ప్రాసెస్ అంతా చూశాను. చాలా మంచి నెయ్యి వాడి చూసారా, మొత్తం మటన్ కూడా బెంగళూరు స్టైలు ఇదంతా. ఇదేంటంటే చిట్టుముత్యాల రైస్తో చేస్తారు, చాలా స్పెషల్ ఉంటుంది, బాగుంది, మంచి టేస్ట్ వచ్చింది నిజంగా. ఆ ఘీ ఫ్లేవరు, ఆ చిట్టి ముత్యాలు రైస్ నుంచి వచ్చే అరోమా కానివ్వండి, ఎస్పెషల్లీ మటన్ పీస్ చాలా చాలా బాగుంది. మటన్ పీసులు కూడా చాలా చాలా పెద్దగా ఉన్నాయి. కొన్ని ఎంత చాలా మంచి మంచి పెద్దగా. ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళలో కూడా చాలా ఈ బిర్యానీస్ని పెడుతున్నారు, చాలా బాగుంటాయి. I mean రిసెప్షన్స్కి తింటుంటే అలా వెళ్ళిపోతుంది కమ్మగా. ఈ స్టైల్ బిర్యానీస్లో ఉండేది ఏంటంటే ఘాటు కానీ కారం కానీ ఈ ఇట్లా అనిపించవు, అలా కమ్మగా వెళ్ళిపోతుంది అనమాట. డిజర్ట్స్లో అయితే మాత్రం జున్నుతో పాటు ఆప్రికాట్ డిలైట్ ఉంటుంది. ఇంకా కొన్ని కూల్ డ్రింక్స్ కూడా, అంటే మన Rajahmundry side rose milk famous కదా, అలాంటి రోజ్ మిల్క్ ఉంటుంది ఇక్కడ. గ్రేప్ జ్యూస్ కూడా ఉంటుంది అనమాట డ్రింక్స్లో అయితే. ఇంకా కూల్ డ్రింక్స్ కూడా రెగ్యులర్ కూల్ డ్రింక్స్ ఉంటాయి. గోదావరి జిల్లాలో ఫేమస్ అయిన ఆటోస్ కూల్ డ్రింక్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఓవరాల్గా చెప్పాలంటే మాత్రం ఈ చింతామణి పులావ్స్లో అన్ని రకాల ఐటమ్స్ చాలా మంచి ట్రెడిషనల్ లుక్లో చాలా మంచి టేస్టీగా చాలా చాలా బాగున్నాయి. జున్ను చూసారా, మీకు చూస్తే అర్థమైపోద్ది ఆ కలర్ కానీ ఆ పైన ఉన్న ఆ మిరియాల పొడి అవన్నీ పల్లెటూరులో దొరుకుతుంది ఆ టైపు జున్ను. అట్లాంటిది వీళ్ళ దగ్గర కూడా చాలా స్పెషల్. ఈ మధ్యకాలంలో బాగా ట్రెండీ డెజర్ట్ అది. ఇప్పుడు టేక్అవే కూడా ఉంది, స్విగ్గీ జొమాటో కూడా ఉన్నాయి. సో ఎప్పుడైనా ఎవరైనా టేస్ట్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. వీళ్ళ దగ్గర బగారా పలావ్స్తో పాటు ఈ మటన్ దమ్ బిర్యానీ కానీ చికెన్ దమ్ బిర్యానీ మాత్రం మస్ట్ ట్రై చేయండి. ఒకసారి ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది ఓవరాల్గా Hyderabad K P H B road number త్రీలో ఉన్నటువంటి చింతామణి పులావ్స్ కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.